ప్రభావతి, మనోజ్ ఇద్దరూ కలిసి శృతి, మీనాలను తిడతారు. ప్రభావతి మాత్రం ఇదంతా మీనానే కావాలని చేసిందని ఆడిపోసుకుంటుంది. ఇక అప్పుడు శృతి ఇదంతా తన వల్లే, తన ప్లాన్ అని చెప్తుంది. దాంతో ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆటలు ఆడొద్దు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. చూసావుగా శృతి, ఈ ఇంట్లో ఏం జరిగినా అత్తయ్య నన్నే తిడతారు, ముందు నన్ను తిట్టి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకుంటారు అని మీనా ఫీల్ అవుతుంది. ఏం కాదులే మీనా, ఆంటీ ఇంకోసారి మనతో పెట్టుకోరు అని శృతి అంటుంది. నేను వద్దు అంటూనే ఉన్నాను, నువ్వే వినలేదు అని మీనా ఫీల్ అవుతుంది. దాంతో తన వల్లే అని శృతి శృతి సారీ చెప్తుంది. ఇక ఇద్దరూ కలిసి సరదాగా నవ్వుకుంటారు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మీనా ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటే బాలు వచ్చి వాళ్ళ నాన్న ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు. మావయ్య గారు పార్క్కి వెళ్ళారు అని మీనా చెప్తుంది. అయితే నిద్ర లేకుండా డ్రైవింగ్ చేయడం వల్ల బాలు కళ్ళు అలసిపోయినట్లు మీనాకు కనపడతాయి. నైట్ ట్రిప్లు చేయకండి అని మీనా అడిగితే ఎలా కుదురుతుంది మీనా, పగలు మాత్రమే కారు నడిపితే డబ్బు సరిపోదు కదా, మనం రూమ్ కట్టాలి కదా, ఇప్పటికీ ఇంట్లో మా నాన్న తప్ప అందరూ రూమ్ గురించి అడుగుతున్నారు, మా అమ్మ అయితే వెటకారంగా మాట్లాడుతుంది అని బాలు అంటాడు. ఒకటి కావాలంటే మరొకటి త్యాగం చేయాల్సిందే, తప్పదు కదా మరి అని బాలు సర్ది చెప్తాడు. మీనా కళ్ళు కూడా అలసిపోయి ఉన్నాయని ఏంటి ఏమైందని బాలు అడుగుతాడు. ఇక రాత్రి శృతి చేసిన పని మొత్తం చెప్తుంది. మరోవైపు రవి బయటికి వెళ్ళడానికి రెడీ అవుతుంటే శృతి వచ్చి కొత్త టీషర్ట్ని గిఫ్ట్గా ఇస్తుంది. అయితే తనకి సేమ్ అలాంటి షర్ట్ ఉందని రవి అనడంతో శృతి హర్ట్ అవుతుంది. పనిలో పనిగా ప్రభావతిని కూడా లాగి రవితో కలిపి తిడుతుంది శృతి. రవి వాళ్ళ అమ్మను కూడా తప్పు పడితే శృతి వాళ్ళ అమ్మని తప్పు పడతాడు. ఇద్దరూ ఇదే విషయంలో చాలాసేపు వాదించుకుంటూ ఉంటారు. ఆవేశంగా బయటికి వెళ్ళిన శృతి మీనా తీసుకుని వచ్చిన నూనెని పడేస్తుంది. బాలుకి డ్రైవింగ్ చేసి ఒళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటే ఆ నూనెను వేడి చేసి మసాజ్ చేద్దామని తీసుకుని వెళ్తూ ఉంటే శృతి పడేస్తుంది. మీనాకి మళ్ళీ కొత్త పని పెట్టినందుకు శృతి సారీ చెప్తుంది. ఆ నూనెను మీనా తుడవబోతూ ఉంటే దాని మీద ప్రభావతి కాలు వేసి పనిలో పనిగా మీనాని కూడా కిందకి పడేస్తుంది. ఆ అరుపు విని ఇంట్లో అందరూ బయటికి వస్తారు. కింద పడిన ప్రభావతిని బాలు పైకి లేపడానికి చేయిస్తే కనీసం తీసుకోదు. పైగా మీనాని తిట్టడం మొదలు పెడుతుంది. ఇది నన్ను చంపడానికి ప్లాన్ చేసింది అని ప్రభావతి అంటే దానికి ఇంతకాలం ఎందుకు ఆగుతుంది, వెర్రిదా అని బాలు అడగడం ఫన్నీగా ఉంటుంది. ఏం జరిగిందత్తయ్య అని రోహిణి అడిగితే నేను కింద పడి తల పగిలిపోయి చచ్చిపోవాలని ప్లాన్ చేసింది అని ప్రభావతి అంటుంది. అంత పొడుగు ప్లాన్ వేసిందా, నోటికి ఏమీ కాలేదా అని బాలు అడుగుతాడు. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? నేను ఎందుకు మిమ్మల్ని చంపాలని అనుకుంటాను? రాను రాను మీ నోటికి అద్దు అదుపు లేకుండా పోతుంది అని మీనా అంటూ ఉంటుంది. టీ వడపోసే ఫిల్టర్ లాగా మా అమ్మ నోటికి కూడా ఒక ఫిల్టర్ పెట్టాలి అని బాలు అంటాడు. నేను కింద పడాలని కాకపోతే నేల మీద నూనె ఎందుకు పోసిందిరా? ఎన్ని రోజుల నుంచి నా చావు గురించి ఎదురు చూస్తుంది అని ప్రభావతి అడుగుతుంది. దాంతో జరిగిన విషయాన్ని శృతి చెప్తుంది. ఆయిల్ పడితే వెంటనే తుడవాలి కదా అని రోహిణి అంటే అసలు అది అటెంప్ట్ మర్డర్ కిందకి వస్తుందమ్మా అని మనోజ్ ఏదో మాట్లాడుతూ ఉంటే బాలు సీరియస్ అవుతాడు. మనోజ్ గతంలో చేసిన తప్పులన్నీ మాట్లాడుతూ ఉంటే ఇక మనోజ్ నోరు మూసేస్తాడు. అసలు ఏం జరిగిందో శృతి చెప్పిన తర్వాత కూడా మీకు అర్థం కావట్లేదా, ఇదేదో ఇంటర్నేషనల్ క్రైమ్లా మాట్లాడుతున్నారు అని రవి మనోజ్ని తిడతాడు. అయితే తనను కనీసం కింద పడితే ఎవరూ లేపలేదని ప్రభావతి ఫీల్ అవుతూ ఉంటే బాహుబలి లాంటి నేనున్నాను అని మనోజ్ ఫోజులు కొడతాడు. ప్రభావతిని పైకి లేపబోయి మనోజ్ కూడా కింద పడిపోతాడు. దాంతో బాలు బాహుబలి పాటను ప్యారడీ చేసి పాడతాడు. అందరూ నవ్వేస్తారు. ఆ తర్వాత అందరూ కలిసి ప్రభావతిని పైకి లేపి కుర్చీలో కూర్చోబెడతాడు. Thanks for watching.